తిరుమలలోని శ్రీవారిని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రికి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టువస్త్రంతో ఆలయ అధికారులు సత్కరించారు. ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా శ్రీవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ తెలిపారు. దేశ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆయన ప్రార్థించారు.
Today is the first day of the English calendar and beginning of year twenty twenty-five. We have prayed to in the feet of Lord Balaji for very good health, prosperity for everyone across India. And since our country is undergoing era of transformation and the Amrit Kal has already begun with, so let us all pledge ourselves to make our nation developed nation. Simultaneously, in this year, the Purna Kumbh at Prayagraj is going to happen. It is going to start on fourteenth of January. And for next one and a half months from fourteenth of January, it is going to be the world's largest human congregation, where we are expecting that forty-five crore devotees will come. And that is going to be a point where a person can go and have a Virat Roop Darshan of Bharat, where all the Indians from all across the all across the India, from all the corners and parts of the country will come to have a holy dip in Mother Gangesh. I request and urge upon all the devotees of Lord, Lord Balaji who have gathered here and who listens to you through your channels. I request them to come and had and witness the festival of Kumbh, which is the largest festival of the world, where we can witness the vibrant and diverse culture of our country.
Naveen.
Thank you.
Sir sir one second sir.
మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి మరియు విడవలూరు మండల ప్రజలకు, రామతీర్థం గ్రామస్తులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ వనమాల జనార్దన్ రావు, భాషా యూత్ ఫౌండేషన్, రామతీర్థం.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, బీజేపీ కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
మన ప్రధాని మోడీ గారి నాయకత్వంలో ప్రజలందరూ అభివృద్ధి పదంలో పయనించాలని ఆకాంక్షిస్తూ
మీ ముడమాల రమేష్ రెడ్డి, బీజేపీ నాయకులు, ఉదయగిరి.
మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి, నాయకులు, కార్యకర్తలు, ఇనమడుగు, జమ్మిపాలెం గ్రామ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు రైతు కార్యదర్శి. కొల్లారెడ్డి సునీల్ రెడ్డి, ఎంపీటీసీ, ఇనమడుగు. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు కలగాలని కోరుకుంటూ మీ సోము అనిల్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్.